Hi friends, నేను మీ వల్లీని. Healthy and tasty instant ragi లడ్డూలు మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు టక్కుని చేసుకోగలిగే ఈ రాగి లడ్డూలను సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని కొన్ని పల్లీలను వేసుకుని లో హీట్లో క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోవాలి. ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా నువ్వులను కూడా యాడ్ చేసుకుని వాటిని కూడా వేయించుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని తీసుకుని వేసుకోవచ్చు. ఈ విధంగానే రోస్ట్ చేసుకుని ముక్క చెక్కలాగా గ్రైండ్ చేసుకుని లడ్డూల్లో కలుపుకోవచ్చు. నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పల్లీల పైన ఉన్న పొట్టునంతా తీసేసుకుని వీటిని ముక్క చెక్కలాగా మిక్సీ పట్టుకుని సైడ్కి పెట్టుకోవాలి. మూకుడులో మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని కొన్ని జీడిపప్పులను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకుని మరొక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు రాగి పిండిని వేసుకుని లో హీట్లో దోరగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఒక 3 మినిట్స్ టైం పడుతుంది. ఇలా వేయించుకున్న పిండిని ఒక సైడ్కి పెట్టుకుని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అరకప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. పావు కప్పు వాటర్ యాడ్ చేసుకుని బెల్లం అంతా కరిగి తీగ పాకం వచ్చినంత వరకు పాకాన్ని కుక్ చేసుకోవాలి. ఇలా పాకం వచ్చేంత వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీలు, నువ్వులు పొడి, జీడిపప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాకాన్ని వడకట్టుకుని పిండిలోకి వేసేసుకోవాలి. నలకలేమీ లేకుండా వడకట్టుకోవాలి. ఇప్పుడు చేతితో కాలుతుంది కాబట్టి ముందు స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. పిండి అంతా బాగా మిక్స్ చేసుకుని చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలి.
ఈ రాగి లడ్డూల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సున్నుండల్లాగా ఉంటాయి. నెయ్యి కూడా మనం ఎక్కువ వేయలేదు, అయినా కానీ లడ్డూలు చక్కగా చేసుకోగలుగుతున్నాం. జస్ట్ 2-3 స్పూన్లు మాత్రమే నెయ్యి వేసాను. ఈ విధంగా పిండి అంతటిని లడ్డూలు చేసుకోవాలి. పిండి పూర్తిగా చల్లారకుండానే గోరువెచ్చగా ఉండగానే లడ్డూలు కట్టుకోవాలి. అచ్చు స్వీట్ షాప్లో కొన్న స్వీట్ లాగా ఉంటుంది. టేస్ట్ మాత్రమే కాదు, లుక్ వైజ్ కూడా సూపర్ ఉంటుందండి. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెడితే చాలా ఇంప్రెషన్ అవుతారు. ఈ విధంగా రాగి లడ్డూలు అన్నిటినీ చేసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఆరోగ్యకరమైన రుచికరమైన రాగి లడ్డూలు రెడీ అయిపోయినాయి. నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ పిల్లలకి పెద్దలకి ఈ విధంగా చేసి సర్వ్ చేయండి. Thank you.